హర్యానా సెలవు. హలో హలో నడిగూరు వినాయక ఉత్సవ కమిటీ యూత్ వారి చేతుల మీదుగా బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారిని శాల్వాతో సత్కరించవలసింది ఆహ్వానిస్తున్నామని గౌరవ కమిటీ నిర్వాహకులు ప్రతి సంవత్సరం కూడా నడిగూరు ఒడ్డున ప్రతి సంవత్సరం ఈ యొక్క ఎర్రగుంట్ల గ్రామంలో ఈ యొక్క ఒంగోలు జాతి రైతు సంబరాలు నిర్వహిస్తున్నారు. అదే విధంగా ఈ యొక్క ఒంగోలు జాతి పశు ప్రేమికులు ఈ యొక్క జతలను కూడా పోషిస్తున్నాడు. అన్ని చోట్ల కూడా బహుమతులు కూడా సాధిస్తున్నాయి. బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారి జత కూడా మంచి హెవీ కాంపిటీషన్ జత అండి ఈ యొక్క విభాగంలో. హర్యానా గణేష్ ఉత్సవ కమిటీ యూత్ వారి చేతుల మీదుగా ఆ యొక్క జత యజమాని అయినటువంటి బొగ్గుల రామబాబు రెడ్డి గారిని ఆ యొక్క శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
హలో హలో ఒగ్గుల రామబాబు రెడ్డి అంటే ఆయనే అండి. మంచి ఎత్తు తక్కువైనా కూడా చాలా సంవత్సరాల నుంచి ఒంగోలు జాతిని పెంచి పోషిస్తూ ఈ యొక్క రైతు సంబరాలను నిర్వహించేందుకు చరిత్రలో జనవరి ఫస్ట్ అంటే ఎర్రగుంట్ల, ఎర్రగుంట్ల అంటే జనవరి ఫస్ట్ అనే స్థాయి నుంచి ఇవాళ ఎప్పుడైనా పందాలు నిర్వహించాలంటే ఏదో గుడో పడో ఏదో కడితే మాత్రమే నిర్వహిస్తున్నారు. ఎర్రగుంట్ల అంటే జనవరి ఫస్ట్, జనవరి ఫస్ట్ అంటే ఎర్రగుంట్ల. ఒంగోలు జాతి పశు పోషకులు, ఒంగోలు జాతి అభిమాని బొగ్గుల రామబాబు రెడ్డి గారి ఆధ్వర్యంలోనే దాతల సంపూర్ణ సహకారాలతో ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించడం జరుగుతున్నది. ఫోటో తీయాలన్నా అంతా యాడిపోయినా రాము అంటే ఆమంచి అనుకుంటున్నారు, రాము అంటే యోగి అనుకుంటున్నారు. మిషాలు గిషాలు బాగా బిత్తగా భద్రంగా ఉంటారు కాబట్టి పాపం నా ఒక కాడైనా పెట్టాలి, నాను వచ్చే సంవత్సరానికి ఒక కాడి ఎద్దులు పెట్టాలా, నీకు అర్థమవుతుంది. యోగేశ్వర్ కదిరాపల్లి యోగేశ్వర రెడ్డి గారి చేతుల మీదుగా జతను ప్రారంభిస్తున్నారు.
అరే జాగీర్ మళ్ళా పో ఆడికి. మా ఎద్దలు కూడా మంచి కాంపిటీషన్. అవుటర్ ఎవరు కూడా ఉండొద్దన్నా, బయటి వాళ్ళు అందరూ కమిటీ వాళ్ళు కూడా సారథ్యం వహిస్తే టీం ఏడు మంది మాత్రమే ఉన్నారు. అవుటర్ ఈ చివర ఆ చివర బండ ముందు పాయింట్ తగిలిన తర్వాతనే రాండి తీయాలా.
ఏ మీరు పక్క రాండి. చరణ్
అందరినీ బయటికి పంపి.
చరణ్. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల ఎర్రగుంట్ల టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా తొంభై మోడెం రాజా గారు, సిద్ధవట సిద్ధవట మండలం వైఎస్ఆర్ కడప జిల్లాని. Right side the Boggula Ramagopal Reddy Erraguntla, left side the modem మొదటి స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
కోర్టులో ఎవరిని అర్థనా నిలబడాలి మీరు. హుషేనన్నా
నీది ఇందేనా? అసలు
రెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై మూడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల గ్రామం, ఎర్రగుంట్ల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా తొంభై. మోడెం రాజా గారు, సిద్ధవట సిద్ధవట మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
నీళ్లు ఆపేవాళ్ళు ముందు వెళ్ళిపోవాలా? ముందు వెళ్ళిపోవాలి మీరు. కమిటీ నిర్వాహకులైనా కానీ ముందే వెళ్ళిపోవాలంతే. నీళ్ళు మోడీ రాజా గారు ఎప్పుడు రావద్దున్నా మనం వీరుటనే చేసేటట్టు నీళ్ళు ఆపుకునే ఒక పక్కనే చెప్పాము. మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. నీళ్లు అడ్డు పక్కన పోయాలి, ఇప్పుడు రావద్దు. నీళ్లు ఆపేవాళ్ళు అక్కడ నిలబడి నేను ఎవరు రావద్దు. ఒక పక్కనే నీళ్లు తప్పాలా? తదుపరి జత ఎనిమిదవ జత వారు బయలుదేరి రావాలంటే ఉత్తరపల్లి జటాయుడు గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెళ్లిమారి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆలస్యం చేయకూడదు. నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. బార్డర్ల జాగ్రత్త. కేకలు రావాలా మరి జనం ఒకసారి గట్టిగా మరి విద్యుత్ కేకలు కొట్టాలా? ఆహా, ఆహా, ఆహా. కేక, కేక, ఆ, ఆ. ఆహా, ఆహా. ఐదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
తేజ, రెండు పళ్ళ ఎడ్ల జత ఓనర్ అనిల్ చూపి అయ్యా లైన్ లో
ఆడ పోయి సన్మానం చెప్పి మళ్ళా నెక్స్ట్ కాడికి.
పందాలు తీసాయి తెలుసా?
ఆ,
నా కాడికి రాలే ఏమంటే వాళ్ళు
ఆ,
పందానికి నా కాడికి రాలే. నా కాడికి వచ్చిన బలనే అవకాశం అవుతుందా?
ఆ.
ఆహా, ఆహా.
బొబ్బనబోయిన చంద్రాయుడు గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, చెల్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయట రావాలని లేట్ చేయకూడదు. కారు రావాలని కడగట్టాలా? అడుగుల దూరాన్ని పదహారు సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఎక్కలు రావాలన్నా ఎద్దులను కాబట్టి ఎవరు రావద్దన్నా కమిటీ వాళ్ళు నిలబెట్టనన్నా మీరు కమిటీ నిర్వాహకులు ఎవరిని రానియద్దు, దయచేసి సహకరించాలా. బారికేడ్ల కట్ట వైపు కేకలేస్తా అందరూ.
హలో హలో చరణ్, ఆడ అందరినీ బయటకు పంపారు. ఆడొకరు ఆడొకరు ఉండమను.
ఏడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి పద్దెనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి ఎనిమిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి జత బొగ్గుల రామబాబు రెడ్డి గారు గారి సిద్ధమవుతుందండి.
అయ్యా పక్కదే అండి మీరు అది ఆ రిసీవర్కు పక్కదే. హలో, పోలీసు వారి హెచ్చరిక. అయ్యా, ఎలాంటి పందాలు ఆడకూడదు. ఎవరైనా ఎద్దుల పందెము మీద పోటీ పడి పందాలు వారిపై కఠిన చర్య తీసుకోకూడదు.
భారీగా
ఉంటారు పోలీసు వారి హెచ్చరిక. అయ్యా, పోలీసు వారి మనవి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి కూడా పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తదుపరి జతవారు ఇంకా అందుబాటులోకి రాలేదు. కాడిగ కోలడి పెన్ని లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో కేకలు రావాలా మరి, జనాల స్పందన కొట్టాలా? అబ్బో, జనాల్లో ఉత్సాహం ఆనందంగానే మరి. బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారి అభిమానులందరూ చాలా మంది ఉన్నారు ఇక్కడ ఎర్రగుంట్లలో. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. స్థానాన్ని కూడా నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. కేకలు రావాలా మరి, జనాల్లో స్పందన మరి, మిగిలిన రావాలా మరి. నలభై వేల రూపాయల కట్ట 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 గణేష్ ఉత్సవ కమిటీ కట్ట. సమయం ఐదు నిమిషాలు మాత్రమే ఉన్నది. పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదమూడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానాన్ని కూడా పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి జత పదవ రౌండ్లో. ఒక్కనపోయిన చంద్రాయుడు గారు, నల్లయ్య గారి పిల్లవారి జత ఇంకా అందుబాటులోకి రాలేదు. అనా ముందే చెప్తున్నామన్నా, కాడి ముందుగానే వచ్చి కాడి కట్టుకుని ఇంకా జత రాలేదు. బయలుదేరి రావాలని దయచేసి. హలో హలో, ఏమన్నా ఒప్పనపోయిన చంద్రాయుడు గారు, నల్లయ్య గారి పిల్లవారి జత రెడీ కాడికట్టు. నలభై మనుషులు పంపించలేడు. సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. రెడీగా ఉన్నాయి, కాడికట్టుకోవాలి. తదుపరి జత కూడా సిద్ధంగా ఉండాలా. పదకొండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పన్నెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి గుడి దగ్గర. ప్రతి ఒక్కరూ కూడా వెళ్ళి భోజనం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆహా, కేకల స్పందన రావాలా మరి, విద్యుత్ రావాలా మరి.
సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఆహా, ఆహా. మీరు సైడ్ నిలబడాయన్నా, కమిటీ వాళ్ళు నిలబడాల, సైడ్ ఇవ్వండి రానిద్దు. ఆహా.
నో, మీ ఇద్దరు నిలబడాలా? మీ ఇద్దరు నిలబడాలా?
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పంతొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. కాడిగట్టాల తదుపరి జత రెడీగా ఉండాలండి. తొమ్మిదవ నెంబర్ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి సుబ్బారెడ్డి గారు రావాలంటారు. జనాల్లో సన్నం రావాలంటారు, విజిల్స్ రావాలంటారు, కేరింతలు కొట్టాలి. సమయం రెండు నిమిషాలు ఉన్నది. ఇంకా భారీగా కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి జనాల్లో. ఒకసారి గట్టిగా.
నా కోట్ల తిరగద్దు మీరు ఇద్దరు. గోపించారని చెప్పు అట, వాళ్ళిద్దరు నిలబెట్టు. ఏముంది ఎత్తులు తోలాలా కానీ.
మూడవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. రెండవ స్థానానికి పన్నెండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి అరంగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. కేకలు రావాలా మరి జనాల్లో స్పందన రావాలా మరి? కేక అటు చివరికి సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి డెబ్బై తొమ్మిది అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. తిరిగి డెబ్బై తొమ్మిది అడుగుల మూడు అంగుళాల సమయం నలభై ఐదు సెకండ్లు ఉన్నది. సమయం సెకండ్లు. సెకండ్లు. సమయం పదకొండు.
ఐదు.
కొట్టదే కొట్టదు పోతారే.
కాలుతాయి కాళ్ళు. అవునా, ఎండ పోంది.
అయ్యా గ్రౌండ్ లో రావద్దని చెప్తారా? ఏది వంగి చూస్తావు, ఏం కనపడుతున్నా కింద? అయ్యా గ్రౌండ్ లో బాగా విచిత్రంగా వస్తారు కదా వీళ్ళు. అగ్గి పడుతుంది, గెలవ రావద్దు, పైకి బా. మింగి లేస్తారు పైకి, మింగి లేస్తారు పైకి, దూరం కిందికి తప్ప బయట వారికి ఎవరికి ప్రవేశం లేదు. బయట వారికి ఎవరికి ప్రవేశం లేదు. రైతు సోదరులు కానీ.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బొగ్గుల రామగోపాల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల గ్రామం, ఎర్రగుంట్ల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాయి మోరం రాజా గారు, సిద్ధవటం సిద్ధవటం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఐదు వందల ఎనభై ఒక్క అడుగు ఆరు అంగుళాల దూరాన్ని లాగి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయన్న జత మొదటి స్థానానికి రెండవ స్థానానికి వ్యత్యాసం రెండు అడుగుల నాలుగు అంగుళాలు ఉన్నది. రావాలన్నా రెండు అడుగుల రెండు అడుగుల నాలుగు అంగుళాలు.